దండకారణ్యమంతా ఒకప్పుడు పచ్చగా అందంగా మనందరికీ గాలినిచ్చి మనందరికీ జీవవాయువుల్ని పంచుతున్నటువంటి అడవి. అటువంటి దండకారణ్యాన్ని నెత్తురోడిస్తూ నక్సలైట్ల నేరి పారేస్తామని పార్లమెంటులోనే బాహాటంగా ప్రకటిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దానికి వత్తాసు పలుకుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అక్కడున్నటువంటి బలగాలను వెనక్కి రప్పించాల్సినటువంటి అవసరం ఉంది. మావోయిస్టులు ఒక ప్రకటన చేశారు, మేము శాంతి చర్చలకు రెడీగా ఉన్నాము అని. వాళ్ళు ప్రకటించిన తర్వాత కూడా వరుసగా వాళ్లను హత్య చేస్తూ ఎంతోమందిని పొట్టన పెట్టుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం, ఇది చాలా బాధాకరం, ఇది సరైంది కాదు. వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా మేమందరికీ అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఆ బలగాలను వెంటనే వెనక్కి పిలిపించి ఈ శాంతి చర్చలకు మీ వైపు నుంచి కూడా సానుకూలంగా స్పందించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది అని చెప్పేసి మేము బలంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరంతా నిర్మూలిస్తాం నిర్మూలిస్తాం అని అంటున్నారు కదా, దేన్ని నిర్మూలించాలి మీరంతా? దోపిడీ పీడనను నిర్మూలించాలి, కులాన్ని మతాన్ని నిర్మూలించాలి. కులాల పేరుతో మతాల పేరుతో హింసను చేస్తున్నటువంటిది మీరే. అట్లా హింసను కొనసాగిస్తున్నటువంటి మీరు, ఈ హింస సరైంది కాదు, కులాల పేరుతో మతాల పేరుతో ప్రభ ప్రజల్ని విభజించి పాలించకూడదు అని కోరుకుంటూ, అడవి అంటే ఆదివాసీలది, అడవి మీద ఆదివాసీలకు మాత్రమే హక్కు ఉండాలి. అక్కడ వాళ్ళు ఆనాటి నుంచి తరతరాలుగా వాళ్ళ జీవనం అక్కడ కొనసాగిస్తున్నారు. అక్కడ ఒక జీవ వైవిధ్యం ఉన్నది. ఆ జీవ వైవిధ్యాన్ని, పర్యావరణాన్ని, ప్రకృతిని అన్నిటినీ విధ్వంసం చేస్తూ అభివృద్ధి పేరుతో విధ్వంసాన్ని కొనసాగిస్తున్నది ప్రభుత్వం. అందుకనే ఆదివాసీలు చేస్తున్నటువంటి పోరాటం చాలా న్యాయమైంది. ఆదివాసీల పక్షాన నిలబడి పోరాడుతున్నటువంటి వాళ్ళు నక్సలైట్లు. అట్లాంటి నక్సలైట్లను నిర్మూలిస్తామంటూనే ఇంకొక వైపున బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ శక్తులకు అడవిని నడి బజార్లో అమ్మకానికి పెడుతున్నటువంటి మీరు ఈ దేశ ప్రజల మీద ఈ దేశ ప్రభుత్వమే యుద్ధానికి సిద్ధపడిందంటే చాలా దుర్మార్గం. పరాయి దేశం ఒక దేశం మీద యుద్ధం చేస్తుందంటే వాళ్ళ పట్టు కోసం చేస్తుందనుకోవచ్చు. కానీ ఇక్కడున్నటువంటి ప్రభుత్వమే ఇక్కడున్నటువంటి ప్రజల మీద యుద్ధం చేసి దేన్ని సాధించడానికి మీరు ఏం కోరుకుంటున్నారు? మీరు దేశాన్ని బొందలగడ్డగా మార్చి ఏ దేశాన్ని వెళ్తారు మీరు అని చెప్పేసి మేమంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే ఇప్పటికైనా మించిపోయింది లేదు. కర్రెగుట్టపైన జరుగుతున్నటువంటి కాల్పులను వెంటనే ఆపివేయాలని చెప్పేసి, అక్కడ ఉన్నటువంటి బలగాలను వెనక్కి పిలిపించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ శాంతి చర్చలకు మీరంతా కూడా సిద్ధం కావాలని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే సుమారుగా మావోయిస్టులు వెయ్యి మందికి పైగా అక్కడ ఉన్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Thank you.
అలాగే ఇప్పటికి ముగ్గురు చనిపోయారు. అండ్ హిడ్మా అనేది ఎవరైతే ఉంటారో సో వారు కూడా అక్కడ ఉన్నారని చెప్పి పక్కా సమాచారంతో ఇంతమంది మేము పంపిస్తున్నామని చెప్పేసి కేంద్రం చెప్తాను.
అక్కడ వెయ్యి మంది ఉన్నారా రెండు వేల మంది ఉన్నారా అనేది ముఖ్యం కాదు. ఇవాళ జరుగుతున్నటువంటి దారుణం మనం దాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంత రక్తపాతం చేస్తూ వేరే ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పేసి మీరు క్రియేట్ చేసి అనవసరంగా ఇట్లాంటి హింసను ప్రేరేపిస్తున్నది మీరు. అట్లాంటి ప్రభుత్వం ఎక్కువ కాలం కూడా మనుగడలో ఉండదు. ఎందుకంటే గత చరిత్రనంతా మనం చూస్తూ ఉన్నాం. దోపిడీని మీరు ఆపకుండా, పీడనను ఆపకుండా వీళ్ళని ఆపుతాం వీళ్ళని నిర్మూలిస్తామంటే ఎట్లా? అంటే మీ దోపిడీ కొనసాగించవచ్చు, మీరు పీడన చేయొచ్చు, మీరు అణిచివేతను కొనసాగించవచ్చు, అమాయకుల అమాయక ప్రజలపైన దాడులు చేయొచ్చు, అమాయక ప్రజలపైన అణిచివేతను కొనసాగించవచ్చు. ఇది కొనసాగిస్తున్నారు మీరు అని అడిగితే తప్పెట్లవుతుంది, నేరం ఎట్లవుతుంది? అందుకనే ఇవాళ ఆదివాసీ బిడ్డలున్నారు కనుకనే అడవి క్షేమంగా ఉంది. ఇప్పటికే సగం అడవి నాశనం అయిపోయింది మీ మూలంగా. కార్పొరేట్ శక్తులకు అక్కడున్నటువంటి వనరుల సంపదను కట్టబెట్టడానికి మీరు సిద్ధపడి, మీకు కేవలం అంబానీ అదానీ లాంటి వాళ్ళు మాత్రమే, వాళ్ళ శ్రేయస్సు మాత్రమే మీకు ముఖ్యం. ఇక్కడున్నటువంటి ఆదివాసీలు కాదు. ఇక్కడున్నటువంటి వనరుల సంపదనంతా కూడా ప్రజలకు చెందాల్సినటువంటి అవసరం లేదని మీరు భావిస్తున్నారు. కానీ ఇక్కడి సంపద అంతా కూడా ఇక్కడ ప్రజలకే చెందాలని కోరుకుంటున్నారు నక్సలైట్లు. అది తప్పెట్లయితుందని చెప్పేసి మేము అడుగుతున్నాం.
దారుణంగా హెలికాప్టర్ పంపించి హెలికాప్టర్తో బాంబులేసి మరీ చంపాలని చూస్తున్నారట. మీరేమంటారు?
హెలికాప్టర్ల ద్వారా, డ్రోన్ల ద్వారా బాంబులేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ టెక్నాలజీని నక్సలైట్లు అందుకునేటువంటి పరిస్థితిలో లేరు. వాళ్ళకు ఉన్నటువంటి అవకాశాలు చాలా తక్కువ. కాబట్టి వాళ్ళు ఒక వైపున శాంతి చర్చలకు సిద్ధమని చెప్పేసి మేము కాల్పులను ప్రస్తుతం ఆపుతామని చెప్పేసి ప్రకటించినాక కూడా మీరు ఆ వైపుగా ఆలోచించకుండా కొంతమందిని నిరాయుధులుగా ఉన్నటువంటి వాళ్ళను, అనారోగ్యాలతో ఉన్నటువంటి వాళ్ళను చంపడం అంటే ఏ మేరకు సరైందో అని చెప్పేసి మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిందే. ఇది సరైంది కాదు, ఇప్పటికైనా ఇప్పటికైనా ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఒక్కసారి ఏమో రెండు సార్లు రిటర్న్ కూడా ఎదురు కాల్పులు చేశారు మావోయిస్టులు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
అది చేసిండ్రో చేయలేదో కూడా తెలియదు కదా.
అక్కడే అసలు
ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి ఇటువైపు కూడా చ చనిపోతా చనిపోతారు కదా. ఎదురు కాల్పులంటే ఇరువైపులా చనిపోతారు.
ఉమ్. ప్రాణం మీద భయంతో.
కానీ ఇప్పుడు ఇది ఎవరి ప్రాణమైనా ఒకటే, వాళ్ళ ప్రాణాలు ముఖ్యం కాదా మరి? ఇటువైపు నుంచి చావులు ఎందుకు కావట్లేదు అంటే చావాలని నేను కోరుకోవడం లేదు, కానీ ఎదురు కాల్పులంటే ఇరువైపులా జరిగేది. ఇవతల నుంచి జరిపితే అవతల నుంచి కూడా జరుపుతారు, అవతల నుంచి జరిపితే ఇవతల నుంచి, వాటినే ఎదురు కాల్పులు అంటారు. మరి ఒకవైపు నుంచే డజన్ల కొద్దిగా ఎందుకు చనిపోతున్నారు?
అంటే బూటక బెదురు కాల్పులనే చాలా స్పష్టమవుతుంది. పోలీస్ వ్యవస్థ మొదటి నుంచి కూడా అబద్ధాలు నేర్చుకుంది. వాస్తవానికి పోలీసులంటే దేశ భద్రత కోసము, ప్రజల రక్షణ కోసం ఉండాలి. కానీ ప్రజలను దోస్తున్న వాళ్లకు రక్షణగా ఉంటున్నటువంటి పోలీస్ వ్యవస్థను ఇక్కడ పటిష్టం చేసుకునే ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ క్షేమమే ముఖ్యం అనుకుంటున్నది. కార్పొరేట్ శక్తులను, బహుళజాతి సంస్థలను కాపాడుకోవడమే ముఖ్యమని ఇవాళ ప్రభుత్వాలు భావిస్తూ ఉన్నాయి. అందుకని ఇది సరైంది కాదు. కేవలం వాళ్ళ క్షేమం కాదు, ఇక్కడ ప్రజల క్షేమాన్ని మీరు కోరుకోవాలి. ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి సంపద చెందేలా చేయాలి. ఇక్కడ భూములు కావాలని కోరుతున్నటువంటి ప్రజలు లక్షలాది మంది ఉన్నారు, కోట్లాది మంది ఉన్నారు. అట్లాంటి ప్రజలకు భూమిని చెందేలా, భూమిని పంచేలా మీరు చర్యలు తీసుకోండి. అంతేకాని ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నక్సలైట్లను ఏరివేస్తామని అనడం మాత్రం సరైంది కాదు. నక్సలైట్లను ఏరివేస్తామని అన్నటువంటి వాళ్ళది చరిత్రంతా చూస్తున్నాం. ఎప్పుడు కూడా కాకపోతే కొంతకాలం స్తబ్దతకు గురవుతారేమో, కొంతకాలం ఆగుతారేమో, కానీ తర్వాత దోపిడీ ఉన్న దగ్గర పోరాటం ఉంటుంది, అణిచివేత ఉన్న దగ్గర ప్రతిఘటన ఉంటుంది ఖచ్చితంగా. అది ప్ర చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. అది ప్రజలు ఇక్కడ పోరాట పటిమని చూపుతారు. ఇక్కడ పోరాటం ద్వారానే అనేక సంవత్సరాలుగా ఇక్కడ విజయాలు చవిచూసినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. అట్లాంటి ప్రాంతానికి పోరాటం మనం కొత్తగా నేర్పాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఆ పోరాట పటిమను దృష్టిలో పెట్టుకొని మీ బలగాలను వెనక్కి తెప్పించుకోవాల్సినందుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
vimalakkaగా మీరు ఏమో మద్దతు ఇస్తారు, లేకపోతే ఏమో ధైర్యాన్ని నింపుతారు మావోయిస్టులు?
అది న్యాయమైన పోరాటం. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, ఆదివాసీలు జల్ జంగల్ జమీన్ కోసం పోరాడుతున్నారు, ఈనాటిది కాదు. అల్లూరి సీతారామరాజు నుండి కొమరం భీము నుండి మొదలుకొని సమ్మక్క సారక్కల వారసత్వానికి కొనసాగింపుగా ఇక్కడ అనేక పోరాటాలు జరుగుతున్నాయి. అందుకనే ఆ ఈ అడవి మాదే, అడవి మీద హక్కు మాదే అని ఆదివాసీలు చేస్తున్న పోరాటం చాలా చాలా న్యాయమైంది. ఎందుకంటే వాళ్ళు బయటకు బయట ఉన్నటువంటి ఈ ప్రభుత్వాల చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి వాటిని నిరసిస్తున్నారు. అందుకని ఆ అడవి ఉన్నది అనంటే ఆదివాసీ బిడ్డలు కాపాడుతున్నారు కనుకనే అది ఉన్నది. ఈ మాత్రమైన ఉన్నదంటే ఇప్పుడు మనం చూస్తున్నాం విపరీతమైనటువంటి ఎండలు, ఒకవైపున ఎండలు ఉంటూనే ఇంకొక వైపున వడగళ్ళ వాన, వడగాడుపులు, అట్లనే ఈదురుగాలులు, పంటల నష్టం, మొత్తం ప్రకృతి ఇదంతా ఈ రకంగా ఇబ్బందికరంగా మారడానికి కారణం మానవ తప్పిదమే, ప్రభుత్వాల తప్పిదమే. నేరస్తులు ఇక్కడెవరు అంటే ప్రభుత్వాలే. అట్లాంటి ప్రభుత్వాలను శిక్షించడానికి కోర్టులు కూడా సిద్ధంగా ఉండాలని కోరుతున్నాను.
అంటే ఇక్కడ హెచ్సియు విషయంలో జంతువులు చనిపోతూనే రియాక్ట్ అయినటువంటి సుప్రీంకోర్టు ఇక్కడ మనుషులను చంపుతా ఉంటే ఎందుకు రియాక్ట్ అవుతలేదంటారు?
అదే మేము కూడా అడుగుతున్నాం. అక్కడ ఇంతమంది ప్రాణాలను తీసుకుంటున్నటువంటి ఆ ప్రభుత్వము ఇంత ఇంతమందిని చంపుతూ రక్తపుటేరులు పారిస్తున్నటువంటి సందర్భంలో కోర్టులు ఎందుకు ఎందుకు మిన్నకున్నాయో మాకు కూడా అర్థం కావట్లేదు. ఇప్పటికైనా కోర్టులు స్పందించాలని మేము కోరుతా ఉన్నాం. కోర్టులు ఉన్న ఉన్నదే ప్రజల కోసం, న్యాయమైనటువంటి డిమాండ్ కోసం. అట్లాంటి న్యాయమైనటువంటి డిమాండ్ పట్ల కొట్లాడుతున్నటువంటి ఆదివాసీలు, ఆదివాసీల పక్షాన నిలబడి కొట్లాడుతున్నటువంటి నక్సలైట్లు, అట్లనే వాళ్లకు మద్దతు తెలుపుతున్నటువంటి ఇన్ని సంఘాలు ఇక్కడ అనేకమున్నాయి. అందుకనే వీటిని వెంటనే ఆపాలని చెప్పేసి కాల్పులను వెంటనే ఆపి ఆ పోలీసు బలగాలను వెనక్కి పిలిపించాల్సిందిగా మరొక్కసారి ఒక ప్రజా కళాకారిణిగా, ప్రజా ఉద్యమకారిణిగా, ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ పాటై మాటై ఆదివాసీలకు అండగా నిలబడేటువంటి వాళ్ళంగా అడవిని కాపాడుకోవాలి, ఒక స్వచ్ఛమైనటువంటి గాలిని, స్వచ్ఛమైనటువంటి పర్యావరణాన్ని, స్వచ్ఛమైనటువంటి ప్రకృతిని రేపటి తరానికి అందించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని భావిస్తున్నటువంటి ప్రకృతి ప్రేమికులు కానీ, పర్యావరణ ప్రేమికులు కానీ అందరూ కూడా ఈ ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి దాడిని ఖండించాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.